నమస్కారం, Eagle Media Works స్వాగతం. శనివారం సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అంశమైన శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన రోజు శనివారం. అయితే ఈరోజు కొన్ని పనులు చేస్తే మనం తెలియక చేసిన పాపాలు పోవడమే కాకుండా సకల సంపదలు, సుఖ సంతోషాలు మీ సొంతమవుతాయి. అవేమిటో ఈరోజు మనం చూద్దాం. రావి చెట్టుకి ప్రతి శనివారం మూడు ప్రదక్షిణాలు కనుక చేస్తే చాలా లక్ష్మీప్రదం. అలాగే ఆ చెట్టు కింద ముక్కోటి దేవతల ఆశీర్వాదం దక్కుతుందని నమ్మకం. అందుకే ప్రతి శనివారం ravi chettu pradakshanam శుభప్రదం. శనివారం కేవలం గోవిందుడికే కాదు, హనుమంతుడికి కూడా చాలా ఇష్టమైన రోజు. అయితే జీవితంలో తెలియని బాధలు, తీరని కోరికలు, ఏదైనా ఆరోగ్య సమస్యలు కనుక వేధిస్తుంటే హనుమంతుడికి పదకొండు ప్రదక్షిణాలు చేయాలి. ఇలాగ చేయడం వల్ల ఆయన కరుణ ఎప్పుడు మీ వెంటే. అలాగే శ్రీ వెంకటేశ్వర స్వామికి ప్రతి శనివారం కనుక నిత్యం ఏడు ప్రదక్షిణాలు కనుక చేస్తే ఇంకా మీ అదృష్టానికి తిరుగుండదు. ప్రతి ఇంట్లో ఉండే మొక్క తులసి మొక్క. అయితే ఈ తులసి మొక్కను పూజిస్తే మనకి ఈ జన్మలో ఉన్న పాపాలే కాకుండా ఏడేడు జన్మల పాపాలు పోతాయి అని పెద్దలు చెబుతారు. పైగా ఆడవాళ్ళకి ఐదవతనం, కడుపు చలువతో పాటు ఆ ఇంటికి ఎప్పుడు రక్షగా తులసీదేవి తల్లి కాపాడుతుంది. అందుకే ప్రతి శనివారం మూడు ప్రదక్షిణాలు చేస్తే మంచిది. Thanks for watching. Please like, share, comment and subscribe.
Like and subscribe Eagle Media Works.